Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈరోజు కలెక్షన్ మాత్రం డైలీ వేర్ శారీస్, అసలు చాలా సూపర్ కలెక్షన్ అనమాట. ఎందుకంటే చాలా సాఫ్ట్ గా ఉంటుందండి మెటీరియల్ మాత్రం, అసలు ప్యూర్ జార్జెట్ అనమాట. ఇవి ఎక్కడా కూడా రఫ్నెస్ కానీ ఇరిటేషన్ కానీ గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఎంతసేపు క్యారీ చేసినా ఎలాంటి ప్రాబ్లం లేదు. కంప్లీట్ గా లైట్ వెయిట్ వస్తుంది. అది కూడా పళ్ళు విత్ బ్లౌజ్ తోటి వస్తుందండి శారీ అనేది. 630 కటింగ్ కంపల్సరీ వస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్ డైలీ వేర్ శారీస్ అండి. ఇవాళ వీడియో మాత్రం డైలీ వేర్ శారీస్. సో ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా సాఫ్ట్ గా ఉంది. అలాగే మంచి కంఫర్ట్ ఫీల్ వస్తుంది అనమాట. శారీ కట్టినా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఈజీగా కంఫర్టబుల్ గా క్యారీ చేయొచ్చు. డైలీ వేర్ కి మెయిన్ హౌస్ వైఫ్స్ కానీ, స్కూల్ టీచర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ ఎవరికైనా సరే ఏ పర్పస్ లో అయినా యూస్ చేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి ఏంటి అంటే పళ్ళు మొత్తం రన్నింగ్ వస్తుంది, కాకపోతే పళ్ళుకి డిఫరెన్స్ ఇక్కడ డిజైన్ తెలుస్తుంది చూడండి. మీకు శారీలో ఈ డిజైన్ వేరే ఉంటుంది, పళ్ళు దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం థిక్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నది వచ్చేసి కొంచెం ఎలా అంటే మనకి బాందిని స్టైల్ వస్తుంది చూడండి. కరెక్ట్ బాందిని ప్యాటర్న్ లో వస్తుందండి శారీ అనేది కూడా. వచ్చిన తర్వాత మీరే చెప్తారు అసలు ఎంత సాఫ్ట్ గా ఉందంటే ఫ్యాబ్రిక్ అంత సాఫ్ట్ గా ఉంది. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ శారీ. ఇవన్నీ కూడా ఫుల్ శారీస్ అండి, ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవు. మిస్ప్రింట్స్ కానీ మిస్టేక్స్ కానీ ఏవి ఉండవండి. డ్యామేజ్ శారీస్ కాదు, డైలీ వేర్ శారీస్. అది కూడా కంప్లీట్ గా రీజనబుల్ ప్రైస్ తో వస్తున్నాయి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only 299 plus shipping extra పడుతుంది. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ అవైలబిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరేనండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా లేదు. ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు శారీ అనేది కంప్లీట్ గా ఓపెన్ చేసి ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నానండి. సో మీరు వీడియో అనేది కొంచెం క్లియర్ గా చూసుకొని మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి ఓన్లీ 299. నెక్స్ట్ ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఎలా అంటే బేబీ పింక్. బేబీ పింక్ కొంచెం థిక్ గా వస్తుంది కలర్ కాంబినేషన్. ఒకవేళ మేబీ మీకు వీడియోలో కొన్ని కలర్స్ ఏంటి అంటే కొంచెం లైట్ గా ఉండొచ్చు, కొద్దిగా లేదంటే థిక్ గా ఉండొచ్చు అండి. మీకు వీడియోకి అలాగే రియాలిటీకి ఒక 10 to 5%, 5 to 10% మాత్రమే డిఫరెన్స్ ఉంటుందండి కలర్ కాంబినేషన్ అనేది. అంతే తప్ప మీకు అక్కడ ఒక కలర్ చూపించి మళ్ళీ ఇంకొక కలర్ పంపించడం అంటూ ఏమీ ఉండదు. మీరు ఏదైతే శారీ చూస్తున్నారో యాజ్ it is అదే శారీ అదే కలర్ వస్తుంది ఇంటికి. కాకపోతే ఒక 5 to 10% కొంచెం చిన్న డిఫరెన్స్ ఏమన్నా రావచ్చు, అంటే కొంచెం లైట్ గా కానీ కొంచెం థిక్ గా కానీ. సో ఇది చూస్తున్నారు కదా, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంక ఇలాగే వస్తుంది. మొత్తం మనకి ఎలా అంటే ఇవి వస్తాయి కదండి, బాందీ స్టైల్లోనే పోల్కా డాట్స్ లాగా వస్తుంది డిజైన్ అనేది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి గ్రేప్ వైన్ కలర్ వస్తుంది. మొత్తం మిడిల్ అంతా కూడా చాలా బాగుంది. ఇది ప్యాటర్న్ ఎలా వస్తుందంటే మనకి రెయిన్ డ్రాప్స్ టైప్ లో వస్తుందండి శారీ అనేది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇంకోటి ఏంటి అంటే మీరు డైలీ వేర్ శారీకి యూస్ చేసుకోవచ్చు అండి, లేదు అంటే కనుక లాంగ్ ఫ్రాక్స్ కూడా కన్వర్ట్ చేయించుకోవచ్చు. ఎందుకంటే వీటికి బార్డర్స్ అంటూ ఏమీ లేవు. సో లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లెహంగా కానీ, ఎనీ పర్పస్, ఓన్లీ శారీ అనే కాదు, మీ ఇష్టం, మీరు ఎలా అయినా డిజైన్ చేయించుకోవచ్చు. సో దీనికి వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది మాత్రం లక్స్ గ్రీన్ కలర్ అండి. లక్స్ గ్రీన్ కలర్ లో కూడా కొంచెం షేడ్ డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎంత బాగుందంటే డైలీ వేర్ కి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. వచ్చిన తర్వాత ఒకటికి ఇంకొకటి తీసుకుంటే బాగుండేమో అనిపించేలా ఉంటుందండి ఫ్యాబ్రిక్. అసలు అంతా సాఫ్ట్ గా ఉంది, ఎక్కడ రఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు. మీరు మార్నింగ్ నుంచి ఈజీగా ఆఫీస్ కైనా లేదా ఇంట్లో పర్పస్ కైనా దేనికైనా తీసుకోవచ్చండి. మెయిన్ గా పెట్టుబడులకు కూడా బాగుంటుంది ఈ శారీస్. ఏంటి అంటే ఎవరైనా గబుక్కున ఇంటికి వస్తే పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. అది కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఓన్లీ 299 లో ఆల్ ఓవర్ శారీ ఇది. ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవు, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవండి శారీస్. ఇవన్నీ కూడా ఫ్రెష్ క్వాలిటీ. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blouse piece. All over sari అంతా కూడా కంప్లీట్ గా ఇలాగా వస్తుంది. అసలు ఎంత బాగుందో, అంతా ఆల్ ఓవర్ అండి. ఈ రోజు వీడియో మొత్తం కూడా ఇవన్నీ ఆల్ ఓవర్ ప్యాటర్నే వస్తుంది. ఎక్కడ బార్డర్స్ కానీ అట్లా ఏమీ ఉండవు. కాబట్టి ఏంటి అంటే ఒకవేళ లాంగ్ ఫ్రాక్ పర్పస్ కావాలి అన్నా యూస్ చేసుకోవచ్చు. సో ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇవేంటి అంటే ఒక్కొక్కసారి ఒకే కలరు రెండు అంటే ఒకే కలర్ లో వస్తాయండి, కానీ డిజైన్ మారుతుంది. అలానే పర్టికులర్ గా ఆ డిజైనే అని ఏం లేదండి, రెండిట్లో ఏ డిజైన్ అయినా బాగుంటుంది శారీ. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కొంచెం కలర్ ఎలా ఉంటుంది అంటే మనకి వీట్ కలర్ కి కొద్దిగా దగ్గరగా ఉందండి. అలానే కంప్లీట్ గా వీట్ కలర్ కాదు, ఇది కొంచెం ఇంగ్లీష్ పేస్టల్ షేడ్ లో డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఒకవేళ మీకు ఏదన్నా కావాలి అంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అయినా చూసుకోవచ్చు. ఏవైనా గట్టిగా ఒక 8 శారీస్ ఉంటాయండి వీడియోకి, అంతకన్నా లేవు. మళ్ళీ అలా అని ఒకటి చూసాం ఇంకోటి వచ్చింది అని అనుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఓన్లీ 8 శారీస్ మాత్రమే ఉన్నాయి, డబల్స్ లేవు. అలా అని మళ్ళీ స్టాక్ ఎప్పుడు రీస్టాక్ అవుతుంది అనేది కూడా తెలియదు. అది కూడా ఓన్లీ 299 లో ఈ శారీస్ అయితే నాకు తెలిసి బయట ఎక్కడ రావు. మీరు షాప్కి వెళ్ళినా సరే మినిమం 350 రూపీస్ పడుతుందండి. ప్యూర్ అసలు జార్జెట్ కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఫస్ట్ వీడియో స్టార్టింగ్ లో చూసారు కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్, కాకపోతే ప్యాటర్న్ మారుతుందండి. చెప్పాను కదా ఒకే కలర్ కాంబినేషన్ వచ్చినా కూడా ప్యాటర్న్ మారుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది మీకు డాట్స్ తో వచ్చింది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది వీడియోలో ఫస్ట్ నేను చూపించిన శారీ. దీనికి ఏంటి అంటే కొంచెం మనకి ఎలా అంటే ఇదిగోండి ఫ్లవర్స్ టైప్ లో వస్తుంది, ఇది కొద్దిగా ట్రీస్ ఫ్లవర్స్ టైప్ లో వస్తుంది. ఇదేమో మొత్తం డాట్స్ టైప్ లో వస్తుంది.
సో కలర్ కాంబినేషన్ ఒకటే ఉన్నా కూడా మనకేంటి అంటే డిజైన్ మారుతుందండి. కాబట్టి పర్టికులర్ గా ఆ డిజైనే అని ఏం కాదు, ఆ టైంకి మీరు మెసేజ్ చేసే టైంకి ఒకవేళ అదే కలర్ లో ఇంకో ప్యాటర్న్ ఉన్నా కూడా తీసేసుకోండి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ మళ్ళీ దొరకడం కష్టం, అంత మెత్తగా ఉంది చీర అయితే మాత్రం. మీరు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్న 350 రూపీస్ 400 రూపీస్ పడుతుందండి. అలాంటిది ఓన్లీ 299లో వచ్చేస్తుంది. అది కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఆల్ ఓవర్ శారీ ఎక్కడికైనా సరే, సింగిల్ శారీ అయినా సరే కొరియర్ అవైలబిలిటీ ఉందండి, మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మాత్రం. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ లోనే ఇందాక మీరు చూసింది వచ్చేసి డిజైన్ అండి. ఏదంటే ఫ్లవర్ చూసారు కదా, సో ఇందాకటిది లక్స్ గ్రీన్ లో ఫ్లవర్ డిజైన్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకేంటి అంటే మొత్తం పోల్కా డాట్స్. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. సో చూస్తున్నారు కదండి, అన్ని శారీస్ కూడా నేను కంప్లీట్ గా మడతలు ఓపెన్ చేసే చూపిస్తున్నానండి. నేను అక్కడ మడతల మీద ఏం చూపించట్లేదు. సో ఎలాంటి మిస్ప్రింట్స్, మిస్టేక్స్ ఏవి రిమార్క్స్ అంటూ లేవండి. సో రిటర్న్ ఎక్స్చేంజ్ అంటూ లేదు. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి సేమ్ మీరు వీడియో స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ చూసిన శారీయే, అదే కలర్ కాంబినేషన్ లో 3 డిజైన్స్ ఉన్నాయండి మొత్తం. ఇందాకటిది కొంచెం మనకి ఎలా అంటే ట్రీస్ టైప్ లో ఒక 3 ఫ్లవర్స్ ఎలా వస్తాయో అలా వస్తుంది. ఇంకొకటేమో డాట్స్ లాగా వస్తుంది. ఇది మాత్రం ఫ్లవర్, ఓన్లీ ఫ్లవర్ కి ఒక 2 లీవ్స్ కనిపిస్తాయి అటు ఇటు. అంటే మూడు ఒకే కలర్ అయినా కూడా డిజైన్ మారుతుంది. సో మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసేసుకోవచ్చు. మీకు బ్లౌజ్ మీకు ఏంటి అంటే ఆ డిజైన్ కి బ్లౌజ్ డిఫరెన్స్ తెలుస్తుందండి ఖచ్చితంగా. మీరు చూసుకోవచ్చు వీడియోలో అనేది. ఏంటంటే ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్కలాగా ఉంది బ్లౌజ్ పీస్ అనేది. సో ఆల్ ఓవర్ శారీ ఇది బ్లౌజ్ పీస్ మారుతుందండి, కాబట్టి మీకు డిజైన్ ఈజీగానే తెలుస్తుంది. ఇదే కలర్ లో 3 డిజైన్స్ ఉన్నాయి. సో మీరు మెసేజ్ చేసే టైంకి ఏ డిజైన్ ఉంటే ఆ డిజైన్ తీసేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది మనకి, స్కై బ్లూ కలర్. మొత్తం కూడా అసలు ఎంత మంచి కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా English pastel shades, light colour combinations అయినా కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఏంటి అంటే మనకి ఫ్లవర్స్ మాత్రం థిక్ డిజైన్స్, థిక్ కలర్స్ వచ్చాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇవి డైలీ వేర్ యూజ్ కి మాత్రం మీరు కళ్ళు మూసుకొని తీసుకోండి. వచ్చిన తర్వాత మీకు నాదండి గ్యారంటీ శారీస్. వచ్చిన తర్వాత మీరే చెప్తారు అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అసలు పేరు పెట్టడానికే లేదండి. ఓన్లీ 299కి వస్తుంది అది కూడా. ఇది వచ్చేసి blouse piece. So last but not least ఇది కలర్ కాంబినేషన్ చూడండి. ఇదేంటి అంటే పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కి మొత్తం కూడా కొంచెం థిక్ గ్రీన్ లో వస్తుంది డిజైన్ అనేది. లైట్ కలర్ మొత్తం ఈ చార్ట్ అంతా కూడా లైట్ కలర్స్ ఏనండి. లైట్ కలర్ చార్ట్ కి థిక్ కలర్ డిజైన్ వస్తుంది అన్ని కూడాను. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, కంప్లీట్ గా ఆల్ ఓవర్ సారీ. సో చూస్తున్నారు కదండి, ఇదండి వాళ్ళ కలెక్షన్. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, PhonePe, Google Pay, bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటికి రెండు సార్లు ఓపెన్ చేసి చూపించాను కాబట్టి రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా లేదండి. సో కలెక్షన్ చూసారు కదా, నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకి, యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.